KIMS Shikhar హాస్పిటల్లో బోస్టన్ సైంటిఫిక్ సంస్థ రూపొందించిన అధునాతన AVVIGO+ IVUS కన్సోల్ ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేశారు. అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన ఈ సాంకేతిక పరికరం అంతర్గత రక్తనాళాల చిత్రీకరణ మరియు Interventional Cardiology రంగాల్లో ఒక కీలక అంశాలను ఈ సాంకేతికతను ఉపయోగించి తెలుసుకోవచ్చు. ఈ వ్యవస్థను కిమ్స్ శిఖర హాస్పిటల్లో సీనియర్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ మరియు cardiac sciences director doctor Parvathaneni Nagasri Haritha మరియు senior interventional cardiologist doctor Akula Shiva Prasad ఆధ్వర్యంలో కిమ్స్ శిఖర హాస్పిటల్లో అత్యాధునిక హృద్రోగ చికిత్స సేవలందించడంలో ముందడుగు పడింది. AVVIGO+ IVUS సిస్టమ్ రక్తనాళాలలో జరిగే శస్త్రచికిత్సల సమయంలో అత్యద్భుతమైన స్పష్టతతో తక్షణ చిత్రాల ద్వారా వైద్యుల నిర్ణయ సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇది ముఖ్యంగా క్లిష్టమైన హృద్రోగ కేసుల్లో ఫలితాలను మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఈ సాంకేతికత ద్వారా మేము కేవలం హృద్రోగ చికిత్స చేయడం కాదు, ఆంధ్రప్రదేశ్లో హృద్రోగ చికిత్స విధానాన్ని సమూలంగా మార్చుతున్నాం అని డాక్టర్ నాగశ్రీ హరిత తెలిపారు. ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ప్రపంచ స్థాయి సాంకేతికత ఆధారిత ఆరోగ్య సంరక్షణ సేవలను చేరువ చేయడంపై KIMS Shikhar Hospital దృఢ సంకల్పాన్ని పునరుద్ఘాటిస్తోంది.